అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జీవించడం మా హక్కు అని మహిళలందరూ కూడా ఎలుగెత్తి చాటే విధంగా మహిళల్ని చైతన్యం చేయడం కోసం ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఈ మార్చి ఎనిమిదిని నిర్వహిస్తా ఉంది. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఈరోజు అనేక రంగాలలో మహిళలు ముందుకు దూసుకుపోతా ఉన్నారు. టెక్నాలజీ రంగంలో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, ఈరోజు పరిశ్రమల నిర్వహణలో కావచ్చు, లేకపోతే క్రీడల్లో కావచ్చు, అనేక రంగాలలో ముందుకు పోతా ఉన్నారు. ఎన్ని రంగాలలో ముందుకు పోయినప్పటికీ కూడా అనేక రకాలుగా మహిళల్ని వేధించడం కానీ, చిన్న చూపు చూడడం కానీ, మహిళల్ని కించపరచడం కానీ, ఈ క్రీడల్లో మహిళల్ని ఆ అణచివేతకు గురి చేయడం, లైంగికంగా వేధించడం, ఇటువంటి అన్ని కూడా మనం చూస్తా ఉన్నాము. దేశానికి గౌరవ ప్రతిష్టలు తీసుకొస్తున్నటువంటి మహిళల్ని ఈ రకంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం గౌరవంగా జీవించడం మా హక్కు అనేటువంటి నినాదంతో కూడా ఈ రోజు మార్చి ఎయిత్ని నిర్వహించడం అనేది జరుగుతా ఉంది. ఇందులో ఒక ఇల్లు ఉంటే గౌరవంగా మహిళలు అందులో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇల్లు కావాలి. పేదరికం, ఆకలి అనేది ఎంత మనం ఆకలి సూచిలో నూట నలభై దేశాలకు గాను నూట ఇరవై ఏడవ స్థానంలో మనం ఉన్నాం. అంటే ఎంత దిగజారిపోయి ఉన్నాము. ఆహారం దొరకక ఈ రోజు అనేక రకాలుగా అప్పులు కూడా చేసి ఆ అప్పులు తీర్చలేక కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఒకవైపు అయితే, అసలు ఆహారం లేక నూటికి యాభై శాతం మంది కడు పేదరికంతో ఒక పూట కూడా తిండి లేక ఆకలితో అలమటించి చనిపోతున్నటువంటి వాళ్ళు మరోవైపు ఉన్నటువంటి పరిస్థితి. అట్లనే ఆడవాళ్ళకు భద్రత విషయం చూస్తే కడుపులో ఉన్న పాపతో సహా ఈ రోజు కాటికెళ్ళే ముసలమ్మతో వరకు కూడా ఎక్కడా కూడా భద్రత లేనటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మహిళలు ఉంటే ఈ రోజు ప్రభుత్వాలు అనేక రకాలుగా అవాకులు చవాకులు పేలుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆడవాళ్ళు ఆరు గంటలు దాటితే బయటికి రావద్దు, ఆడవాళ్ళు భర్తలను ఎదిరించడం వల్ల ఆడవాళ్ళ మీద ఇటువంటివి జరుగుతున్నాయి, ఆడవాళ్ళు సెల్ ఫోన్లు వాడడం వల్ల ఇటువంటివి జరుగుతున్నాయి, ఆడవాళ్ళు రకరకాల దుస్తులు వేసుకోవడం వల్ల ఇటువంటివి జరుగుతున్నాయి అని చెప్పి ఆడవాళ్ళనే ఈ రోజు దోషులుగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం తన బాధ్యత గుర్తించి అసలు ఆడవాళ్ళకి గౌరవంగా ఏ రకంగా బతకాలి, ఏ రకంగా గౌరవించాలి, వాళ్ళని ఏ రకంగా ఉపాధి కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయగలిగిన రోజున గౌరవం వస్తుంది అనేటువంటి మినిమం జ్ఞానం కూడా లేకుండా ఈ రోజు ఆడవాళ్ళ మీద ఒక నిందలు మోపేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ఈ రోజు నిరుద్యోగానికి వ్యతిరేకంగా మహిళా సంఘంగా పోరాడాలని చెప్పేసి అనుకున్నాము. అట్లాగే ఈ రోజు అనేక మత సంస్థల పేరుతోటి అనేక రకాలుగా హిందూ, ముస్లిం ఇటువంటి పేర్లతోటి ప్రజలని అట్లనే మహిళల్ని కూడా చీల్చివేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మహాకుంభమేళ అంటాడు ఒక్కోసారేమో, ఈరోజు అయోధ్య అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అనేక రూపాలలో ఈ రోజు మహిళల మైండ్ సమస్యల గురించి ఆలోచించకుండా వీటి వైపు కొట్టుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కాకుండా ఈ రోజు ఏదైతే పేద ప్రజలు ప్రతి వస్తువు మీద కడుతున్నటువంటి పన్నులున్నాయో ఆ పన్నులన్నిటినీ కూడా పేదవాళ్ల ప్రయోజనాల కోసం విద్య, వైద్యం, కనీస వసతులు కల్పించడానికి ఉపయోగించాలి అని చెప్పేసి కూడా ఈసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నాము. ఈ రోజు ఈ ఈ జిఎస్టి ద్వారా కానీ అనేక రూపాలలో ఈ రోజు వచ్చినటువంటి పన్నులన్నీ కూడా ఈ రోజు కొద్ది మంది కార్పొరేట్లకు లక్షల కోట్ల రూపాయలు మాఫీలు చేసుకుంటూ దారాదత్తం చేస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు, కళ్ళు తెరుస్తారు. ఆ రకంగా చైతన్యం చేసేటువంటి బాధ్యతని మహిళా సంఘం తీసుకుంది. ఆ రకంగా మహిళల్ని చైతన్యం చేస్తాం. కనీస వసతులు కల్పించాలి, కనీస సౌకర్యాలు కల్పించాలి, ప్రజలకి పేదరికం నుండి కూడా విముక్తి కల్పించేలాగా ఆహార భద్రతా చట్టాన్ని పటిష్టం చేసి పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులు ఈ రోజు తమిళనాడు, కేరళ అయితే ఏ రకంగా అయితే ఇస్తున్నాయో ఆ రకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే కేరళ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కట్టిస్తాం, గౌరవంగా బ్రతికి బ్రతికే అవకాశం కల్పిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటి నిర్మాణం కోసం శ్రీకారం చుట్టింది. ఇంకా ఎవరైనా ఉంటే ఇల్లు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళకు కూడా కట్టించిస్తామని చెప్పేసి చెప్తుంది. మన రాష్ట్రంలో ఎందుకు సాధ్యం కాదు? ప్రభుత్వం ఎందుకు సహకరించదు? ఆ రకంగా నిలదీసే వాళ్ళుగా, ఆ రకంగా ప్రశ్నించకుండా ఏ సమస్య పరిష్కారమైనట్టుగా చరిత్రలో లేదు. భూమి కూడా గతంలో చాప చాపలాగా ఉంది అని చెప్పేసి చెప్తే గుండ్రగా ఉంది అని చెప్పేసి నిరూపించినటువంటి శాస్త్రవేత్తలను ఏ రకంగా అయితే హింసించి హత్యలు చేసిండ్రో నాటి ప్రభుత్వాలు మనం చూసినాం. అంతకంటే ఈ రోజు అనేక రకాలుగా శాస్త్ర పరిజ్ఞానం పెరిగినటువంటి క్రమంలో ఈ రోజు జరుగుతున్నటువంటి దోపిడీ గాని హింస మీద గాని మహిళలు చైతన్యమై ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తేనే ఈ సమాజం ముందుకు పోతది. ఆ రకంగా ప్రశ్నించే వాళ్ళుగా మహిళల్ని తయారు చేయడం కోసం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా శ్రీకారం చుట్టినాం. దీనికి మహిళలందరూ కూడా అర్థం చేసుకుని, అనేక ప్రజాస్వామ్యవాదులు కూడా అర్థం చేసుకుని తమ సహాయ సహకారాలు కూడా అందించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పేసి కూడా ఆశిస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తాను.
ప్రపంచవ్యాప్తంగా మహిళల హక్కుల కోసం గలమెత్తే మహిళా లోకానికి అందరికీ కూడా మార్చి ఐదు స్ఫూర్తినిచ్చేటటువంటి రోజు. శ్రామిక మహిళలు రక్త తర్పణం చేసి హక్కులు సాధించుకున్నటువంటి రోజు మార్చి ఐదు. అమెరికాలోని న్యూయార్క్ నగరంలో పనిచేసేటటువంటి మహిళలు, అంటే బట్టల మిల్లుల్లో పనిచేసేటటువంటి మహిళలు మాకు పని గంటలు తగ్గించాలి, పని ప్రదేశాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలి, శ్రమ తగ్గ వేతనం లేదు, అట్లాగే ఓటు హక్కు కావాలి అని పెద్ద ఎత్తున వేలాది మంది మహిళలు సమ్మె చేసిన సందర్భంగా నూట నలభై ఆరు మంది యువతులను చంపేస్తే ఆ పోరాటం ఆగకుండా ఆ పోరాటాన్ని కొనసాగించారు. అప్పుడు యజమాన్యాలు దిగివచ్చి షాపుల వారిగా వారికి కొన్ని వెసులుబాటు కల్పించటం జరిగింది. దానికి క్లారా జెట్కిన్ అనేట ఆమె నాయకత్వం వహించింది. వహించి ఆ రకంగా ఆమె ఆ పంతొమ్మిది వందల పదిలో సోషలిస్టు రెండవ మహిళా సదస్సు జరిగింది కోపెన్హాగన్లో. అప్పుడు ఆమె అన్ ప్రపంచవ్యాప్తంగా మహిళలందరూ కూడా అనేక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళల సమస్యలు పరిష్కరించుకోవటానికి ఒకరోజు మనం ఉండాలి, మనకంటూ ఒక రోజు ఉండాలి, అది మార్చి అయితే అయితేనే బాగుంటదని ఆమె ఆ రకంగా పదిహేడు దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ ముందు ప్రతిపాదన పెడితే వంద మంది ఆ పాల్గొన్నటువంటి మహిళలు దాన్ని ఆ ప్రతిపాదన ఓకే చేయటం జరిగింది. ఆనాటి నుండి ఇప్పటి వరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. కానీ అనేక అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నాం, కానీ మహిళా స్థితిగతుల్లో ఆ, మార్పులు వచ్చే విధంగా ప్రభుత్వ విధి విధానాలు రూపొందించటట్లేరు. ఇంకా శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది, శ్రమ తగ్గ వేతనం లేదు. అనేక మంది స్కీమ్ వర్కర్స్, దాదాపు మూడున్నర లక్షల మంది స్కీమ్ వర్కర్స్లు ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా కనీసం ఇవాళ కనీస వేతనాలు లేక పని ప్రదేశాలలో భద్రత లేదు, అట్లాగే ఉద్యోగ భద్రత లేదు. వారు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. మరొక పక్క మహిళపై హింస, అత్యాచారాలు అనేక రూపాల్లో పెరిగిపోతా ఉన్నాయి. వీటిని అరికట్టడం లేదు. పేదరికం పెరిగిపోతా ఉంది, నిరుద్యోగం పెరిగిపోతా ఉంది. మహిళపై అనేక రూపాలలో దాడులు కానీ హింస పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మహిళకు భద్రత కల్పించేటటువంటి విధి విధానాలు కూడా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించట్లేరు. అందుకే మేము మా యొక్క డిమాండ్స్ ఏంటంటే హింస లేని సమాజం కావాలి, అట్లాగే ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి విధానాలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉందని, విద్య వైద్యం మొత్తం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలి. ఆ రకంగా నిర్వహించి ఓ పక్క ధరలు పెరిగిపోతా ఉన్నాయి, ధరలకు అనుగుణంగా కూడా అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా సుప్రీంకోర్టు ఏదైతే వేతనాలు నిర్ణయించిండ్రో ఆ ప్రకారంగా వేతనాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే గౌరవించే అంటే మహిళల్ని గౌరవించే విధంగా, అంటే జీవించే హక్కు మా హక్కు, భద్రత మా హక్కు, ఉపాధి మా హక్కు అనే విధంగా మొత్తం విస్తృతంగా మేము గ్రామీణ ప్రాంతాలకు తీసుకుపోయి మహిళల్ని చైతన్యం చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాన్ని అడగటం కోసం మాకు మేము అనేక రంగాల్లో అనేక విజయాలు సాధిస్తున్నాం, ముందుకెళ్తున్నాం. కానీ ప్రభుత్వం ఇంకా మహిళల పట్ల వివక్షత, చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. స్త్రీ రెండవ తరగతి పౌరురాలుగా చూస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పరిష్కారం కావాలంటే ప్రధానమైనటువంటి చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ చట్టం చేశారు, చట్టం చేసిన కానీ దాన్ని మాత్రం ఇంప్లిమెంట్ చేయట్లేరు. దాన్ని ఇంప్లిమెంట్ చేసేదాకా మా ఐద్వా పోరాటం చేస్తుంది. అట్లా ఆ రకంగా హింస లేని సమాజం కోసం మహిళలందరూ కూడా పోరాటం చేయాలి. అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు, ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, వృద్ధాప్య పెన్షన్స్ లేవు, భర్త చనిపోతే కూడా వాళ్లకు ఒంటరి మహిళలు వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా కానీ పెన్షన్స్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కరించాలి. ఇవన్నీ పరిష్కరించకపోతే మహిళలందరినీ ఐక్యం చేసి వాళ్ళ పోరాటంలో భాగస్వాములు చేసి ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.